రైతులందరికీ నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ. నేను క్లోరోఫిల్ ఆర్గానిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. క్లోరోఫిల్ వారి బిగ్ డాడీ అనే మందు ఇక్కడ గోపాల్ అనే ఒక రైతుకు మనము కొట్టించడం జరిగింది. ఇక్కడ మిర్చి పంటలో కొట్టించడం జరిగింది. దీన్ని కొట్టడం వల్ల అన్నకు ఏమేం లాభాలు వచ్చినాయో అన్న మాటల్లో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అండి. నమస్తే సార్.
అన్న సరే, మీరు బిగ్ డాడీ కొట్టి ఎన్ని రోజులు అయిందన్న?
సార్ ఇప్పటికీ 5 డేస్ అయింది సార్.
5 డేస్ అయిందా? సరే, మీకు కొట్టక ముందు కొట్టిన తర్వాత ఏమేం మార్పులు వచ్చినాయో ఏమేం లాభాలు వచ్చినాయో ఒకసారి మీ మాటల్లో కొంచెం చెప్పండి అన్న, ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్ కొట్టక ముందు అయితే కొమ్ము చిన్నగా ఉండి ఆకులు నీటికి లేక పొండాకు వచ్చింది.
ఓకే.
మళ్ళీ పొండాకుతో పాటు కింద ఆకులు కాయలు మచ్చి వచ్చినాయి, మరి రాలిపోతున్నాయి. ఈ వాతావరణం చెట్టు కాక కాయలు గిల్లు మాత్రం రాలిపోయి గింతే ఉండేది, ఏం కొట్టినా చెట్టు కాలేకుండేది. ఈ బిగ్ డాడీ కొట్టిన తర్వాత మొత్తం పొలాలు చూసి కొట్టినాను. దానివల్ల మనకి చూసి కొట్టడం వల్ల పక్కన మన చేను పక్కన కొట్టినారు సార్.
ఎవరు కొట్టినారు పక్కన? ఓకే.
సర్పంచ్ కొట్టినారు ఆయన. ఆయన కొట్టడం వల్ల చూసినా బాగానే ఉంది రిజల్ట్, బాగుంది. దాన్ని చూసి తెచ్చుకున్నాను నేను. కొట్టి 5 డేస్ అయింది. ఇంకా రోజు రోజుకి ఇంప్రూవ్ అవుతూ ఉండదు.
ఓకే.
దాన్ని కొట్టిన తర్వాత రిజల్ట్ ఏమొచ్చిందంటే సార్, ప్రస్తుతానికి కింద ముడత పోయింది, పైన ముడత పోయింది, పచ్చి పురుగు పోయింది, లెద్ద పురుగు పోయింది, మరి పొండా క్లీన్ పోయింది, మరి తోట బూడి తెగులు పోయింది, కాయకు షైనింగ్ వచ్చింది.
ఓకే.
సూపర్ వచ్చింది సార్. ప్రతి ఒక్క దాంట్లో A to Z ఏది మొత్తం చేంజ్, తోట చేంజ్ అయింది సార్.
పూత ఎట్లా కనిపిస్తుంది అన్న?
పూస నీట్గా ఉంది. దీంట్లో మన పూత చెక్ చేసాను నేను, తామర అసలు చూద్దామంటే తామర అస్సలు లేదు, నీట్గా ఉంది.
ఓకే.
ఇంకా ఇంకా వస్తూనే ఉండదు. ఈ 5 డేస్కి ఇట్లుంది, ఇంకా దినాలు అయ్యే కొద్దీ అయ్యే కొద్దీ ఇంకా నీట్గా బాగుతుంది సార్ చెట్టు అయితే.
రోజు రోజుకి పొలం అనేది ఎట్లా అనిపిస్తుంది?
రోజు రోజు ఇంకా బాగుంది సార్. పోలు పోలు పచ్చగా పచ్చ బాగా కనపడుతుంది సార్ నీట్గా.
ఓకే.
ఆకు చూసి ఎక్కడ చూసినా నీట్గా ఒకే విధంగా కనపడుతుంది. పోతూ ఇంకా హైట్ ఉంది, సైడ్ బ్రాంచెస్ వస్తున్నాయి, చాలా బలంగా వస్తున్నాయి సైడ్ బ్రాంచెస్. కాయ అట్లా ఉంది, పూత అట్లా ఉంది, సైడ్ బ్రాంచ్ అట్లా ఉంది.
బూడి తెగలు, పండాకు, కొమ్మ తెగలు కానీ ఏమీ కనిపించట్లేదు.
ఏమేమి మాత్రం అస్సలు లేదు సార్.
ఓకే, సరే అండి.
కొట్టు సార్ మందు కొట్టు దిగుబడి తీసుకో.
ఈ మందు వచ్చేసి బిగ్ డాడీ అనే మందు పై ముడత, కింద ముడత, తెల్లదోమ, పచ్చదోమ, పచ్చ పురుగు, లద్దె పురుగు, బూడిద తెగులు, కాయకుళ్ళు, కాయ మచ్చ తెగులు, ఆకుమచ్చ తెగులు మరియు సైడ్ కొమ్మలు, అధిక పూత సెట్టింగ్, కాప్ సెట్టింగ్ కావడం జరుగుతుంది. కాయ కూడా సైనింగ్ వస్తుంది. ఈ మందులో వచ్చేసి వాటితో పాటు ఎన్పికే ఫెర్టిలైజరు, వాటితో పాటు micronutrients zinc, magnesium, boron, calcium ఇవి కూడా ఇందులోనే ఉంటాయి. ఇంకొకటి ఏమంటే స్ప్రెడర్ కూడా వాటితో పాటు ఉంటుంది. మనం ఈ మందు కొట్టడం వల్ల ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తుంది అనమాట. కాబట్టి మనము ఒక్క రౌండ్ కొట్టడం వల్ల, ఈ మందు కొట్టడం వల్ల 4 నుంచి 5 క్వింటాలు దిగుబడి అనేది మీకు పెరగడం జరుగుతుంది. ఖచ్చితంగా పెరుగుతుంది, ఇందులో ఎటువంటి డౌటే లేదు. మీరు కావాలంటే మీకు ఒకవేళ 2 ఎకరాలు ఉంటే 1 ఎకరానికే కొట్టుకోండి, లేదా 5 ఎకరాలు ఉంటే 1 ఎకరానికి కొట్టించుకోండి. రిజల్ట్ వస్తేనే కొట్టుకోండి, లేకపోతే వద్దు. రిజల్ట్ అయితే 100కి 200% పక్కా రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది.
అవును సార్, కనబడుతుంది సార్ మాకు కూడా కనబడుతుంది.
ఓకే, ఇక్కడ పొలం కూడా చూసుకోవచ్చు. ఈ పచ్చదనం కానీ, పూత కానీ ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇక్కడ ముడత కానీ చూసుకోవచ్చు ఎంత నీట్గా వచ్చిందో. అన్న ఎట్లుండేనా కొట్టక ముందు ముడత ఎట్లా ఉంది?
ముడత మొత్తం ముద్దుపోయింది సార్. ఊకే ఇట్లా కొడితే తెల్లకొరం కొడితే మొత్తం అంతా నల్లి గిల్లి అంత ఎఫెక్ట్ అయ్యేది.
ఇంకొకటి ఏమంటే ఈ మందు కొట్టిన తర్వాత 3 గంటలే పనిచేసింది. వర్షం వచ్చింది, వర్షం వచ్చినా కూడా రిజల్ట్ మాత్రం భయంకరంగా వచ్చింది.
అవును సార్,
ఏనా?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఓకే.
వర్షం వచ్చింది సార్. వర్షం వచ్చి జస్ట్ 2, 3, 2.5 గంటలు పని చేసింటారు అంతే. తోటలు వర్షం కారిపోయింది తోటలు.
ఇంకా మీరు చూసుకోవచ్చు, వర్షం వచ్చినా కూడా మందు ఈ రకంగా పనిచేసిందంటే ఇంకా దీని గురించి మనం ఇంకా ఎక్కువగా ఏం మాట్లాడలేము. ఇంకా
వాడు చూడండి, మీకు అర్థమవుతుంది
మీకు ఏదైనా డౌట్ ఉంటే ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల ఉంటే వచ్చి పొలం చూసుకోవచ్చు, ఇంకా రైతులను ఎంక్వైరీ చేసుకోవచ్చు. మీకు నచ్చితేనే కొట్టుకోండి. సరేనా? ఒకసారి మీ నెంబర్ చెప్పండి అన్న,
సార్. నా పేరు గోపాల్ గారు సార్. నెంబర్ వచ్చి 8187848018 సార్.
గట్టిగా చెప్పండి.
ఎప్పుడైనా ఫోన్ చేయండి సార్, మా పొలం కూడా చూపిస్తాను. నా వరకు అయితే 100% రిజల్ట్ ఉంది సార్, పక్కా నమ్మకం సార్, డౌట్ ఏం లేదు సార్.
ఏం డౌట్ ఏం లేదు కదా?
ఇంకా ఇంప్రూవ్ అవుతుంది సార్ పొలం అనేది, ఇంకా ఇంప్రూవ్ అవుతుండదు, మారిపోతూ ఉండదు sir.
ఓకే, హ్యాపీ. రోజు రోజుకి మారిపోతుంది. Okay.
Thank you sir.